ఎప్పటికప్పుడు సమీకరణాలు మారిపోతున్నాయి. నిన్నే అధికారికంగా కాంగ్రెస్ లో చేరిన Teenmaar Mallanna అలియాస్ చింతపండు నవీన్ కు అధిష్టానం కీలక బాధ్యతలను అప్పగించింది. ఇక ఇప్పటికే రేవంత్ రెడ్డి మంచి దూకుడు మీద ఉండగా ఆయనకు తోడు Mallanna కూడా జత కలుస్తుండగా ఇక ప్రచారంలో ప్రత్యర్థులకు తీన్మారే. తీన్మార్ Mallanna కు కాంగ్రెస్ కీలక బాధ్యతలు అప్పగించింది. ప్రచారణ కమిటీ కన్వీనర్ గా నియమిస్తూ ఆదేశాలు తక్షణమే అమల్లోకి వస్తాయని వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీలో చేరిన Teenmaar Mallanna అలియాస్ చింతపండు నవీన్ కు పార్టీ అధిష్టానం కీలక బాధ్యతలను కట్టబెట్టింది. మొదట తన సొంత పార్టీ తరపున మేడ్చల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని భావించిన Mallanna తన పార్టీ లీగల్ వ్యవహారాలు కొలిక్కి రాకపోవడంతో కాంగ్రెస్ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాలని భావించారు. కానీ కాంగ్రెస్ నాయకత్వం జరిపిన చర్చల తర్వాత పార్టీలో అధికారికంగా చేరటమే కాకుండా ఆ పార్టీని గెలిపించే బాధ్యతలను కూడా తన భుజాలకెత్తుకున్నారు Teenmaar Mallanna. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీపై కేసీఆర్ కుటుంబంలో తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించే Mallanna కు సోషల్ మీడియా వేదికగా మంచి ఫాలోయింగ్ ఉన్న విషయం తెలిసిందే. దీంతో ఆయన మాటలకు ప్రభుత్వాన్ని నిలదీసే విధానాన్ని ఈ ఎన్నికల్లో వాడుకునేందుకు కాంగ్రెస్ పెద్ద ప్లానే వేసింది. పార్టీలో చేరిన తెల్లారే కాంగ్రెస్ ప్రచార కమిటీ కన్వీనర్ గా బాధ్యతలను అప్పగించింది. అయితే ప్రచార కమిటీ చైర్మన్ గా ఉన్న మధు యాష్కి గౌడ్ ఎల్బీ నగర్ బరిలో ఉండటంతో క్యాంపెయినింగ్ కు సంబంధించిన వ్యవహారాలను ఇప్పుడు Mallanna చూసుకోనున్నాడు. ఇప్పటికే రేవంత్ రెడ్డి మాటల తూటలతో ప్రత్యర్థులను బహిరంగ సభలలో నిలదీస్తుండగా ఆయనకు Mallanna తోడవటంతో కాంగ్రెస్ ప్రచారం మరో స్థాయికి చేరనుందని శ్రేణులు భావిస్తున్నాయి. కన్వీనర్ గా నియమిస్తూ వెల్లడించిన ఆదేశాలు తక్షణమే అమల్లోకి వస్తాయని పేర్కొనగా ప్రచారానికి సంబంధించిన షెడ్యూల్ ప్రణాళికలు సిద్ధం చేయనున్నారు. నామినేషన్లకు రేపు ఒక్కరోజు సమయం ఉండటంతో ఆ పర్వం పూర్తయిన వెంటనే ప్రచార ప్రక్రియను వేగవంతం చేసేలా ప్లాన్ చేయనున్నారు. అయితే ఇప్పటికే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఈ నెల పదిహేను తర్వాత తెలంగాణపై ప్రత్యేక ఫోకస్ పెట్టి ప్రచారం చేయనున్న నేపథ్యంలో అటు అభ్యర్థులు శ్రేణులతో సమన్వయం చేసుకుంటూ ప్రచార కార్యక్రమాలను ఖరారు చేయనున్నారు. మరోవైపు టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కొడంగల్, కామారెడ్డి స్థానాల్లో పోటీ చేస్తుండగా ఆ రెండింటిపై దృష్టి పెడుతూనే మిగతా అభ్యర్థుల ప్రచారానికి కూడా హాజరవుతున్నారు. ఇక Teenmaar Mallanna కూడా తోడవడంతో ఆయా సభల్లో Mallanna ను కూడా గట్టిగా వాడనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ప్రభుత్వ వైఫల్యాలు, కేసీఆర్ కుటుంబ పాలనను తీవ్ర స్థాయిలో ఎండగడుతూ సోషల్ మీడియా వేదికగా తనదైన శైలిలో ముందుకెళ్తున్న Mallanna ఇప్పుడు కూడా సర్కార్ వ్యతిరేక వర్గాన్ని కాంగ్రెస్ వైపు తిప్పుకునేందుకు వ్యూహాన్ని అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇటు ప్రత్యక్షంగాను అటు పరోక్షంగాను ప్రచారంలో తనదైన శైలిలో స్ట్రాటజీలతో కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు కృషి చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే కేసీఆర్ తిట్టడంలో రేవంత్ రెడ్డి తర్వాత మళ్ళీ తీన్మార్ మల్లన్ననే అన్నట్టుగా ఆయన విమర్శలు చేస్తుండగా ఇప్పుడు ఇద్దరు కలిసి ప్రచార బరిలోకి దిగితే ప్రత్యర్థులకు చింతపండే అంటూ హస్తం శ్రేణులు ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తున్నారు.